మనం చూసుకున్నట్లయితే అటు ఓటర్ కార్డు ఇటు ఆధార్ కార్డుకు సంబంధించి లింకుపై కేంద్రం కీలక ప్రకటన జారీ చేసింది. ఓటర్ జాబితాల తయారీలో అక్రమాలు జరిగాయంటూ విపక్షాలు తీవ్ర స్థాయిలో విమర్శిస్తున్న వేళ కేంద్ర ఎన్నికల సంఘం కీలక సమావేశం నిర్వహించింది. ఈ సందర్భంగా ఆధార్తో ఓటర్ కార్డు అనుసంధానంపై కీలక ప్రకటన చేసింది. రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ ట్వంటీ సిక్స్ ప్రజా ప్రాతినిధ్య చట్టం పంతొమ్మిది వందల యాభై సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు లోబడి ఈ అనుసంధాన ప్రక్రియ చేపట్టనున్నట్లు తెలిపింది. ఇందుకోసం Unique Identification Authority of India E C సాంకేతిక నిపుణుల మధ్య త్వరలోనే చర్చలు అయితే ప్రారంభం అవుతాయని చెప్పేసి ఒక ప్రకటనలో పేర్కొందనమాట. కేంద్ర ఎన్నికల సంఘం ప్రధాన కమిషనర్ జ్ఞానేష్ కుమార్, కమిషనర్లు సుఖ్బీర్ సింగ్ సంధు, అదేవిధంగా వివేక్ జోషిలు, కేంద్ర హోంశాఖ కార్యదర్శి, లెజిస్లేచర్ కార్యదర్శి, ఎలక్ట్రానిక్స్ IT శాఖ కార్యదర్శి, మిగిలిన వారందరూ కూడా సాంకేతిక నిపుణులతో సమావేశం అయితే చర్చారన్నమాట చర్చించారు. రాజ్యాంగ ఆర్టికల్ త్రీ ట్వంటీ సిక్స్ ప్రకారం భారతీయ పౌరులకు మాత్రమే ఓటు హక్కు ఉంటుంది. అయితే ఆధార్ కేవలం వ్యక్తి గుర్తింపును మాత్రమే నిర్ధారించగలిగే పత్రం. అందువల్ల ఓటర్ గుర్తింపు కార్డుని ఆధార్తో అనుసంధానించడం రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ ట్వంటీ సిక్స్ ప్రజా ప్రాతినిధ్య చట్టం పంతొమ్మిది వందల యాభైలోని section twenty three four, twenty three five, twenty three six నిబంధనలు రెండు వేల ఇరవై మూడులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పునకు అనుగుణంగా చేయాలని ఈ భేటీలో నిర్ణయించారు. ఇందులో భాగంగా యుఐడిఏఐ, ఈసీ టెక్నికల్ నిపుణుల మధ్య చర్చలు త్వరలోనే ప్రారంభం కానున్నాయని కేంద్ర ఎన్నికల సంఘం చెప్పింది. సో దీన్ని బట్టి వీరు ఏం చెప్తున్నారంటే ఆధార్ కార్డులోని ఉన్న డేటాను ఓటర్ ఐడి కార్డుకి అయితే లింక్ అయితే చేయబోతున్నారన్నమాట. అప్పుడు ప్రజలందరూ కూడా దీనికి సంబంధించి లింక్ అయితే చేసుకోవాలని చెప్పేసి చెప్తున్నారు. తొందరలో దీనికి సంబంధించి సో లింక్ చేసుకునే విధంగా ప్రజలకైతే చెప్పడం అయితే జరుగుతుందని చెప్పేసి నిర్ణయం తీసుకొని చెప్తున్నారు. సో అందువల్ల ఓటర్ ఐడి, రేషన్, అదేవిధంగా ఆధార్ కార్డు రెండు ఉన్నవారు అయితే సో దీనికి సంబంధించి సిద్ధంగా అయితే ఉండాలన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.